ఉన్నాము ఈ హైడ్రాలో. మేమందరం ఇక్కడికి ఇక్కట కావటానికి కారణం ఏంటంటే, మాకు హైడ్రా నుంచి ఒక జీవో వచ్చింది, మీకు గవర్నమెంట్ నుంచి మీకు పే స్కేల్ అనేది 22,500 రూపాయలు వస్తుంది అని. అంటే మాకు ఆ 22,500 అంటే ఇంతకు ముందు ఏదైతే శాలరీ వచ్చేదో 29,205 రూపాయలు ఆ ఈపీఎఫ్ కట్ అయిన తర్వాత, అంటే తిన్నగాను 7,000 రూపాయలు డిడక్షన్ చేసి ఇస్తున్నారు. ఆ విషయంలో మేము మా కమిషనర్ సార్ రంగనాథ్ సార్తో మాట్లాడటానికి వచ్చాం. రెండోదండి, ఇక్కడ ప్రతి ఒక్కటి శాలరీ విషయంలోకి వెళ్తే మా గత మేము సర్వీస్ చేసినటువంటి ఆర్మీలో సర్వీస్ చేసిన పెన్షన్ గురించి మాట్లాడతారు. ఆ పెన్షన్ గురించి మాట్లాడే అధికారం కానీ ఇంకొక హక్కు కానీ ఎవరికి లేదు. అది అధికారి కావచ్చు, ఒక లేబర్ కావచ్చు, అతను ఏ వ్యక్తి అయినా సరే ఆ పెన్షన్ అనేది తేవటానికి వాడు జీవితాంతరం ఎంత కష్టపడేది అనేటువంటిది ఆ వ్యక్తికి తెలుసు. నేను 32 సంవత్సరాల 8 రోజులు పనిచేశాను అంటే నాకు గవర్నమెంట్ ఎంత పెన్షన్ ఇస్తుందో మాకు తెలుసు. మేము ఆ 32 సంవత్సరాలు కష్టపడితే ఇస్తుంది. ఈ వ్యక్తులు ఎవరైతే మాట్లాడుతున్నారో అధికారులు కావచ్చు, హోదాలో ఉన్న వ్యక్తులు ఎవరైనా కావచ్చు, ఆ హక్కు వాళ్ళకి లేదు. నేను కష్టపడ్డాను కాబట్టి నాకు ఆ గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుంది. దాని మీద నేను పని చేయలేని పరిస్థితులైనా భార్య పిల్లల్ని పోషించుకుంటానని. ఏ రేపొద్దున నువ్వు రిటైర్డ్ అయితే నువ్వు ఆశించు ఆ పెన్షన్ నుంచి. ఎవరైనా గవర్నమెంట్ అధికారి నాతో మాట్లాడమని నేను మాట్లాడతా.